ఏ విధంగా ఐదేళ్లుగా ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని ఉద్యోగంలో లేకుండా అడ్డగోలుగా అన్ని నిబంధనలు అతిక్రమించి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసింది. దాన్ని అడిగేటువంటి వ్యవస్థలే లేవు. ఆయన మీద ఎటువంటి కేసు ప్రూవ్ కాలేదు, ప్రూవ్ చేయడానికి కూడా సిద్ధంగా లేదు ప్రభుత్వం. జస్ట్ సస్పెండ్ చేసి అట్లా పెట్టి దాన్ని నానుస్తున్నారు అంతే. ఐదేళ్ల నుంచి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అండి, ఒక ఒక ఆఫీసర్కి ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, మామూలు అధికారికి కానివ్వండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ కెరియర్లో పీక్ పాయింట్ అది, ఉన్నత స్థానానికి వెళ్తారు. ఏబీ వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు డీజీపీ పదవిలో ఉండాల్సిన వ్యక్తి. ఇవాళ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏ పదవిలో ఉన్నారో ఆ పదవిలో ఉండాలి. యాక్చువల్గా ఏబీవీ గారు మన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే సీనియర్. ఈయన యాక్చువల్గా ప్యానల్లో ఉండి డీజీపీ కావాల్సిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అరాచకంగా చేశారని చెప్పాను నిన్న. యాక్చువల్గానండి నిన్న ఈయన కేసుకు సంబంధించి క్యాట్లో, క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అండి, అందులో ఈయన కేసుకు సంబంధించిన విచారణ జరుగుతోంది. అంటే ఏబీ వెంకటేశ్వరరావు గారు వేశారు, నన్ను సస్పెండ్ చేశారు. అప్పుడు నేను కోర్టుకు వెళ్తే సస్పెన్షన్ తీసేశారు వాళ్ళు. ఇంతకాలం పాటు మీరు సస్పెన్షన్లో ఉంచడానికి వీలు లేదు, దర్యాప్తు ఏమి చేయకుండా, ఏది ప్రూవ్ చేయకుండా, ఏదో ఆరోపణలు చేసి ప్రూవ్ మీరు సస్పెండ్ చేస్తారంటే కుదరదు ఇంతకాలం పాటు అని తీసేశారు. అప్పుడు ఏం చేశారు, ఉద్యోగంలో తీసుకొని మళ్ళీ రెండోసారి సస్పెండ్ చేశారు. రెండోసారి సస్పెండ్ చేసిన తర్వాత ఏం చేశారు, సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు డిస్మిస్ చేయండి అని. సెంట్రల్ గవర్నమెంట్ వారు దాన్ని పరిశీలించి ఇందులో ఏమీ లేదు, డిస్మిస్ చేయడానికి ఎట్లా చేస్తామన్నారు. ఆ తర్వాత యూపీఎస్సీ కూడా పంపించారు. యూపీఎస్సీ వాళ్ళు కూడా ఇందులో డిస్మిస్ చేయడానికి ఏమీ లేదు అన్నారు, తగిన ప్రాతిపదిక లేదు అన్నారు అని స్టేట్ గవర్నమెంట్కి రెండుసార్లు లేఖ రాసింది స్టే సెంట్రల్ హో హోమ్ మినిస్ట్రీ. ఏమని, అయ్యా మీరు పంపించారు, మేము పరిశీలించాము, యూపీఎస్సీ వారికి పంపించాము, వారు కూడా ఇందులో ఏమీ లేదు, ఇందులో సస్పె మీరు డిస్మిస్ చేయడానికి వీల్లేదన్నారు, కాబట్టి తదనంతర చర్యలు తీసుకుంటూ మాకు మీరు ఇన్ఫామ్ చేయండి అని లెటర్ రాస్తే జనవరిలో రాశారండి మొన్న. ఆ తర్వాత మళ్ళీ మార్చిలో రాశారు. ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ సమాధానం ఇవ్వాల దాని మీద. అట్లా సమాధానం ఇవ్వకుండా ఉండొచ్చా? ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు? సమాధానం ఇస్తే మళ్ళీ ఏబీ వెంకటేశ్వరరావు గారు రీఇన్స్టేట్ అవుతారు, మళ్ళీ ఉద్యోగంలోకి వస్తారు. అది ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పారట, ఎట్టి పరిస్థితుల్లో నేను ఉన్నంతకాలం ఇతను ఉద్యోగంలో ఉండటానికి వీల్లేదని. ఒక వ్యక్తి యొక్క అరాచకానికి, ఒక వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాలకి అనుగుణంగా మొత్తం వ్యవస్థలన్నీ లొంగిపోయినాయా? జగన్మోహన్ రెడ్డి ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేదు కదా. నిబంధనల ప్రకారం, నియమాల ప్రకారం, చట్ట ప్రకారం ఏబీవీ గారిని ఇంతకాలం పాటు సస్పెన్షన్లో ఉంచొచ్చా అనేది ఇందులో ప్రాతిపదిక లేదు అని చెప్తూనే ఒకవైపున, మరోవైపున దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్న హోమ్ మినిస్ట్రీ వాళ్ళు కూడా పోస్ట్ మ్యాన్ లాగా వ్యవహరిస్తున్నారు కానీ స్పందన లేదండి. అయితే నిన్న క్యాట్లో ఆయన వేసిన కేసు మీద, అసలు యాక్చువల్ సస్పెన్షన్ మీద కేసు వేశారు ఆయన. వేస్తే ఆల్మోస్ట్ ఫైనల్ విచారణ నిన్న జరిగింది. అంతకుముందు చేసినటువంటి సస్పెన్షను ఏదో కేసు పెట్టారు కదా, అందులో సాక్షులను ప్రభావితం చేయడానికి ఏబీ వెంకటేశ్వరరావు గారు ప్రయత్నించాడు, అందుకే సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి సస్పెన్షన్ ఆర్డర్లో రాశారు. ఓకే, ఇక్కడ ఏబీ వెంకటేశ్వరరావు గారు ఆయన లాయర్ ఏమడిగారంటే, అయ్యా అసలు మీరు ఛార్జ్షీటే వేయలా, కాబట్టి ఛార్జ్షీట్ వేయకపోతే అసలు ఎవరు సాక్షులు, ఎవరు ఏం చెప్పారనే విషయం ఎట్లా తెలుసు మాకు? అసలు తెలియదు కదా ఇంతవరకు. ఎవరు ఆరోపణలు చేశారు, ఏం ఆరోపణలు చేశారు, ఏ విషయాలు తెలియవు, అవన్నీ ఛార్జ్షీట్లో ఉంటాయి. కానీ ఛార్జ్షీటే వేయలేదు మీరు. మీరు వేయకుండా అసలు సాక్షులు ఎవరో తెలియకుండా సాక్షులను మేము ఎట్లా ప్రభావితం చేస్తాము అని వారు పాయింట్అవుట్ చేస్తే బెంచ్ వారు కూడా అదే అడిగారు. ఇంకో పాయింట్ ఏంటంటే, అసలు సస్పెన్షన్ అనేది చేస్తే మూడు నెలల తర్వాత మళ్ళీ రివ్యూ చేయాలి, ఈ సస్పెన్షన్ కొనసాగించాలా లేదు ఎత్తివేసేయాలా అని, అవన్నీ నిబంధనలు గవర్నమెంట్లో. అయితే ఏబీ గారి విషయంలో ఆ రివ్యూ జరగనే జరగలేదండి, సస్పెండ్ చేసి వదిలేశారంతే, మర్చిపోయారు దాని గురించి. కాబట్టి ఇది కంప్లీట్ వైలేషన్ ఆఫ్ వాళ్ళ సర్వీస్ రూల్స్. ఆ వాదన చేశారు. చేస్తే యాక్చువల్గా తీర్పు రావాల్సిందండి, కానీ వెంటనే ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు ఎవరు, శ్రీరామ్ గారు, ఒక వారం టైం ఇవ్వండి, మేము ఆధారాలని చెప్పి మీకు ఎఫిడవిట్ వేస్తాము అని చెప్పి మళ్ళీ ఒక వారం టైం తీసుకున్నాడండి. అంటే ఇన్ని ఐదేళ్ల పాటు ప్రొడ్యూస్ చేయలేనిది వారంలో ప్రొడ్యూస్ చేస్తారన్నమాట. ఎందుకు తీసుకున్నాడు ఈ టైము? ఎట్లో కట్ట ఎన్నికల వరకు ఏబీ వెంకటేశ్వరరావు గారు మళ్ళీ సర్వీస్లోకి రాకూడదు అనేటువంటి కుట్రతోటి కుతంత్రంతో మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఒక వారం తర్వాత అంటే వచ్చే మంగళవారం అటండి మళ్ళీ కేసు, అప్పుడన్నా తేలుతుందో లేదో చూడాలి. వైసీపీ వాళ్ళకి నిజంగా ప్రజలు పెద్ద ఎత్తున ఆ పార్టీకి మద్దతు పలుకుతున్నారు అనుకుంటే వాళ్ళకి ఫేక్ ప్రాపగండా అవసరం లేదండి. కానీ వాళ్ళు ఫేక్ ప్రాపగండా కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా ఒకటి జరిగింది, దాన్ని ఎక్స్పోజ్ చేస్తాను నేను. ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ అఫీషియల్గా నిన్న ఒక ట్వీట్ చేశారండి. ఇప్పుడే అందిన తాజా వార్త, విజనరీ బాబ్, బాబు కాదు బాబ్ గారి రోడ్ షోకి భారీ ఎత్తున హాజరైన జనం. తన నలభై ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ ఇంత జనసందోహాన్ని చూడలేదు అని సంభ్రమాశ్చర్యానికి అనే స్పెల్లింగ్ తప్పు రాశారు. సంభ్రమాశ్చర్యానికి గురైన ఎన్సీబీఎన్ బాబ్ గారు అని ఇమోజీస్ పెట్టారు, అహాహా అని నవ్వుతూ. ఓవర్ టు జైటీడీపీ అని కూడా పెట్టారు, ఎండ్ ఆఫ్ టీడీపీ అని పెట్టారు. ఇక్కడ ఒక ఫోటో వేశారు. ఈ ఫోటోలో మనకు కనిపించేది ఏమిటి? ఒక వ్యాన్ లాంటి దాంట్లో మరి చంద్రబాబు నాయుడు గారిలా కనిపిస్తుంది, కూర్చున్నారు, మిగతా జనం కూడా కూర్చున్నారు, ఎవరు లేరు ముందు. అది అర్ధరాత్రి వేకోజామున అట్లా ఉంది. ముందు ఒక సైకిల్ మీద ఒక వ్యక్తి, ముందు ఒక స్కూటర్ మీద ఒక యువకుడు యువతి, అటు పక్కన ఒకళ్ళు ఇటు పక్కన ఒకళ్ళు నిలబడి ఉన్నారు, అంతే, ఇంకెవరు లేరు మొత్తం ఆ ఫోటోలో ఆ విజువల్లో. సో దీన్ని చూసి ఎగతాళి చేస్తున్నారన్నమాట. ఎవరు? వైసీపీ వారు. వైసీపీ వారు సోషల్ మీడియా ఎవరు నడుపుతారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు సజ్జల భార్గవరెడ్డి. ఆయన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఐప్యాక్, అలాగే గవర్నమెంట్లో జీతాలు ఇచ్చుకుంటూ ఉన్నటువంటి ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ఉద్యోగులు, ఇట్లా చాలా పెద్ద బ్యాచ్ ఉన్నారు, నాలుగు వందల ఐదు వందల మంది పైగా ఇదే పని.
వాళ్ళకి ఒక ఆఫీసులో కూర్చొని చేస్తారు. వాళ్ళు రాశారండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఇటువంటి ఫొటోస్ వేసినప్పుడు ఇది అర్ధరాత్రో అపరాత్రో ఎప్పుడో వెళ్తూ ఉండొచ్చు, ఆ టైంలో ఎవరూ లేకపోవచ్చు, పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. అందువల్ల జనరల్గా నేను ఈ జనం లేరు ఆయన వెళ్తుంటే లాంటి వాటికి ఎప్పుడు రియాక్ట్ కాను. ఎందుకంటే అది ఎప్పుడు తీసిన ఫోటోను, ఎప్పుడు తీసిన విజువలో దాన్ని మ్యానిపులేట్ చేయొచ్చు. అందువల్ల ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకుంటే తప్ప మనం ఇది ఫలానా వాళ్ళ మీటింగ్ జనం లేరు అనేటువంటి విజువల్ని కానీ ఫోటోను కానీ నమ్మకూడదండి. సో వీళ్ళు వేసిన ఫోటోను ఆ విధంగా నమ్మటానికి మామూలుగానే లేదు. అయితే ఇప్పుడే అందిన తాజా వార్త, విజనరీ బాబు గారు రోడ్ షోకి భారీ ఎత్తున హాజరైన జనం అని అంత వ్యంగ్యంగా రాశాడు, ఇప్పుడే అందిన వార్త అంటున్నాడు అనేది ఒకటి ఇంపార్టెంట్. రెండవది, ఇంగ్లీష్లో కూడా పెట్టారు దీన్ని. అదే ఏమని పెట్టారు, ఇదే ఫోటో వేసి పెట్టారండి. Seems the mood of Andhra Pradesh is crystal clear this time, స్పష్టంగా తెలుస్తోందట mood. Feel the difference between Y S Jagan and N C B N's road shows. Chandrababu Naidu గారి రోడ్ షోలకి జగన్మోహన్ రెడ్డి గారి రోడ్ షోలకి మధ్య తేడా చూడండి, స్పష్టంగా ఫీల్ అవ్వండి మీరు అని రెండు ఫొటోస్ వేశారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడదో ఎప్పటిదో ఏమిటో తెలియదు, ఒక ఫోటో వేశారు, ఏదో జనం ఉన్నారు ముందు. ఇటు పక్కన పైన తెలుగులో రాసినటువంటి ట్వీట్కి పెట్టినటువంటి ఫోటోనే మళ్ళీ పెట్టారు. అంటే ఇక్కడ ఈయనకు ఒక్కళ్ళు కూడా జనం లేరు, ఈయనకు మాత్రం జనం ఉన్నారు అనేది. అంటే అది చూడగానే ఎవరికైనా కూడా సంథింగ్ is wrong అనిపిస్తుంది. మీరు రెండు వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు ఫోటోలు వేసి ఉండొచ్చు కదా, ఏముంది అందులో? జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎక్కడా జనం రాకుండా ఉండరు కదా, బలవంతంగా తోలుకొని తీసుకొచ్చి పెట్టుకున్నారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. కాబట్టి అది పెద్ద విశేషం కాదు. కానీ అది కాదండి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, వీరు వేసినటువంటి ఈ ఫోటో ఇది రెండు వేల పంతొమ్మిది నాటిది. జనం ఉన్నారా లేరా అనేది పక్కన పెట్టండి, అసలు ఆ ఫోటోనే రెండు వేల పంతొమ్మిది నాటిది. ఇది సహజంగానే తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు బయట పెట్టారు. ఇది ఎప్పటిదండి? రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మూడవ తేదీ నాటిది. అప్పుడు రామ్ గోపాల్ వర్మ ఇప్పట్లాగానే అప్పుడు కూడా ఆయన వైఎస్ఆర్సీపీకి మెర్సనరీగా పనిచేశాడు. అది రెడ్ల రాజ్యంలో, కడప రాజ్యంలో కమ్మరెడ్లు లేకపోతే ఇట్లాంటిది ఏదో ఒకటి సినిమా తీశాడు కదా, చెత్త సినిమా. ఆ సందర్భంలో అతను చాలా ట్వీట్లు చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఒక ట్వీట్ చేశాడు, ఇదే ఫోటో పెట్టి ట్వీట్ చేశాడండి. అది విచిత్రం. రెండు వేల పంతొమ్మిదిలో A P people got upset because of delay in Lakshmi's N T R release and boycotted his road show అని ఒక వ్యంగ్యంగా ఒక ట్వీట్ చేశాడు. ఆ సినిమా చెత్త సినిమా ఏదో తీశాడు కదా లక్ష్మీస్ ఎన్టీఆర్ అని, అది రిలీజ్ కావడం లేదు, అందువల్ల జనం అప్సెట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లకి రావడం లేదు. సో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మూడు నాటిదనమాట. అప్పుడు కూడా ఇది ఆ సందర్భంగా వేసింది తీసిందే, అది పక్కన పెట్టండి. రెండు వేల పంతొమ్మిది నాటి ఫోటోని ఇప్పుడు తాజా ఫోటో అన్నట్టుగా ఇప్పుడే అందిన తాజా వార్త అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ కూర్చొని ఒక ఐదు వందల మంది జనాన్ని పెట్టుకొని ఒక ఫేక్ ట్వీటింగ్ చేసి జనంలోకి వదిలి ఇది చూసి జనం మోసపోతారు అని చెప్పి అనుకుంటున్నారంటే ఏ స్థితిలో వైసీపీ పార్టీ ఉన్నది, ఏ స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఏ స్థితిలో ఆ పార్టీ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నాడు, ఏ స్థితిలో ఆ భార్గవరెడ్డి అనేటువంటి యువకుడు ఇంత పెద్ద టీం నడుపుతున్నాడు, కొన్ని వందల మందిని పెట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నెల నెల అని అనుకుంటున్నాడు. ఎంత ధైర్యం! జనాన్ని మోసం చేయొచ్చు, మ్యానిపులేట్ చేయొచ్చు, దొంగ ట్వీట్లు పెట్టి రెండు వేల పంతొమ్మిది నాటి ఫోటో తీసుకొచ్చి పెట్టి అని అనుకుంటున్నాడు. అంటే దాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ వారు ఎంత డెస్పరేట్గా ఉన్నారు.